Dear friends, మీలో ఎవరికైనా ఈ టూరిజం అంటే ట్రావెలింగ్ చేయడము అనేది బాగా ఇంట్రెస్ట్ నాకు ఉంది అంటే జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేయండి. ఇప్పుడు మనం ఈ అఖండ భారత్ అని చెప్పి మాట్లాడతాం. ఈ అఖండ భారత్ అన్నప్పుడు ఒకసారి మీరు భారతదేశం యొక్క మ్యాప్ మీ దగ్గర ఉంచుకోండి. ఇందులో మీరు పాకిస్తాన్ని కలపండి, ఎందుకంటే 1947లోనే పాకిస్తాన్ అనబడే ఒక దేశము విడిపోయింది. కాబట్టి పాకిస్తాన్ని కలిపారు అనుకోండి, మీకు దానికి పక్కన ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పి ఒక దేశం ఉంటుంది. ఆ రోజుల్లో మీకు గంధర్వులు అంటాం, అంటే వీళ్ళనే గాంధారము. సో ఇక్కడ మీకు ఒక జాతి ప్రజలు నివసించేవాళ్ళు. వీళ్ళు తెల్లగా చాలా మీకు అద్భుతంగా ఉంటారు. కాబట్టి మనం గంధర్వులము, దేవతలము, కింపురుషులము ఇవన్నీ మాట్లాడుతూ ఉంటాం, తెల్లగా ఉంటారు. సో వీళ్ళు కూడా అఖండ భారత్లోనే ఒక భాగం. సో ఇక్కడ నేను పదే పదే ఒక చక్రవర్తి విక్రమ ఆదిత్య గురించి మాట్లాడతాను. సో ఈయన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించంటే ఈయనతో పాటు మీరు కూడా ట్రావెల్ చేస్తున్నారు. భారతదేశము అన్నారు, ఆఫ్ఘనిస్తాన్ అన్నారు, అక్కడ నుంచి మీరు Iran, the land of Aryans, అంటే గంధర్వులలో ఒక భాగమే ఈ ఆర్యులు, అరియన్స్ అని అన్నారు, తెలియని వాళ్ళు, తెల్లగా ఉంటారు. సో ఈరాన్లో ఈ జాతి ప్రజలు నివసించడం మొదలుపెట్టారు. ఇవాళ ఈరాన్ ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మేము మిమ్మల్ని గుర్తించేసాము, మీరు భారతీయులు, సో మేము మా ప్రజలందరూ కూడా భారతీయులే, కాబట్టి మీరు మా దేశములోకి వీసా ఫ్రీ ఎంట్రీ అనేది చెయ్యవచ్చు. అంటే అఖండ భారత్ అని ఆ రోజుల్లో మనం మాట్లాడాము. ఇవాళ ఇదంతా మీకు ఎంతలాంటి ఒక రియాలిటీ అంటే ఈరాన్ వాడు చెప్తున్నాడు. ఇప్పుడు ఈరాన్ అంటే ఏంటండి, ఒక ఇస్లామిక్ దేశము అని చెప్పి మనం చెప్తాం. కానీ మీరు ఒక గల్ఫ్ దేశాన్ని తీసుకోండి, పాకిస్తాన్ని తీసుకోండి, లేదండి వీళ్ళని మనం ఇస్లాంలోకి కన్వర్ట్ చేసినా కూడా వీళ్ళు ఎప్పుడు నిజమైన ముస్లింలే కారు, వీళ్ళు ఆరియన్సే, వీళ్ళ డిఎన్ఏని మనం మార్చలేము అని చెప్పి స్వయంగా ఇస్లామిక్ దేశాలు మాట్లాడతారు. అంటే మీకు శిలా పలకాలలో మేము ఆరియన్స్, మేము సెంట్రల్ ఏషియా నుంచి ఈరాన్ అనబడే ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చామని చెప్పి మీకు శిలా పలకాలు దొరుకుతాయి. సో ఇలాగ మీకు విక్రమాదిత్య ఈరాన్ వెళ్ళడము, ఈరాన్లో తన సైన్యాన్ని మోహరించడము, అక్కడ నుంచి ఇతను ఏంటి లిటరల్గా టర్కీ అన్నాడు, మీకు సౌదీ అరేబియా అన్నాడు, అక్కడ నుంచి మిడిల్ ఈస్ట్, మీకు రష్యా దాకా. అంటే మీరు ఎక్కడైతే మీకు ఇలాగ స్వస్తికా సింబల్ చూస్తారో ఈ స్వస్తికా సింబల్ అనేది విక్రమ ఆదిత్యకు సంబంధించిన ఒక చిహ్నం. కాబట్టే ప్రపంచమంతా కూడా మీకు స్వస్తికాలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటిది ఇవాళ ఈరాన్ వాడు ఏంటంటే మన పాస్పోర్ట్ని ఎంత స్ట్రాంగ్ చేస్తున్నాడు అంటే, ఇది ఎందుకు చెప్తున్నానంటే చూడండి, ఇప్పుడు మీరు మలేషియా అంటారు, థాయిలాండ్ అంటారు, శ్రీలంక, వియత్నాం. సో ఇక్కడంతా కూడా మీరు వీసా ఫ్రీ ఎంట్రీ, డైరెక్ట్గా మీరు వెళ్ళిపోవచ్చు. మీరు వాళ్ళ కాన్సులేట్కి వెళ్ళి మీరు అక్కడ ఆ అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని వాళ్ళతో మాట్లాడి మీ పర్పస్ అంతా చెప్పక్కర్లేదండి, డైరెక్ట్గా వెళితే మీకు వీసా ఇచ్చేస్తారు. ఇవాళ ఈరాన్ కూడా అదే ఫెసిలిటీ మనకు ఇస్తుంది. అంటే దీన్ని బట్టి అర్థం ఏంటి? భారతీయులు మా దేశానికి రావాలి, టూరిజంలో మీ పాత్ర అనేది మాకు చాలా చాలా ముఖ్యము అని చెప్పి ఈరాన్ వాళ్ళు చెప్తున్నారు. మీకు 2030 వచ్చే నాటికి ఈ ప్రపంచంలో అమెరికా, చైనా, జర్మనీ తరువాత మన ఇండియన్సే. ఇవాళ పెళ్ళిళ్ళు కూడా మనము విదేశాల్లో జరుపుకోవడానికి సిద్ధపడుతున్నాం. అంటే అంత డబ్బు ఖర్చు పెట్టడానికి ఇవాళ యువత సిద్ధముగా ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. బాగా డబ్బు ఉంది, భారతీయులు వస్తున్నారా, రండి రండి, you are very rich, మీరు మా దేశంలో ఈ టూరిజం రెవెన్యూని బాగా పెంచుతున్నారు, మీ పాస్పోర్ట్ మాకు చాలా ముఖ్యమని చెప్పే దేశాలు చాలా చాలా పెరుగుతున్నాయి. ఇక్కడ ఎంత ఆశ్చర్యకరమైన ఒక విషయము అంటే, సరేనండి ఆఫ్ఘనిస్తాన్ ఈరాన్ అన్నాం, అదే ఆఫ్ఘనిస్తాన్ పౌరులు ఈరాన్లోకి వెళ్ళాలంటే వాళ్ళకి వ్యాలిడ్ వీసా ఉండాలండి. పాకిస్తాన్ పౌరులు ఈరాన్లోకి వెళ్ళాలంటే కూడా ప్రాపర్ పాస్పోర్ట్ వీసా ఉండాలి, లేకుండా వాళ్ళని వీళ్ళు అలో చేయరు. కానీ మన ఇండియన్స్ అన్నప్పుడు వామ్ welcome. ఎలాంటి ఒక welcome అంటే you are all very rich, చాలా చాలా ప్రొఫెషనల్ పీపుల్, మీరు మా దేశానికి వస్తే మా టూరిజం పెరుగుతుంది అని చెప్పి ఈరాన్ వాడు చెప్తున్నాడు. అంటే మీకు థాయిలాండ్ వాడు అన్నాడు, మలేషియా వాడు అన్నాడు, ఇవాళ ఈరాన్ అనబడే దేశము కూడా ఒక బ్యూటిఫుల్ కంట్రీ, మన దేశము, మన ఆర్యులు నివసించే దేశము, ఇవాళ ఒక ఇస్లామిక్ దేశమే అన్నా కూడా మీరు ఒకసారి ఒక రీసెర్చ్ వర్క్ అనుకోండి, అసలు అఖండ భారత్ అంటే ఏంటండి, ఆఫ్ఘనిస్తాన్తో అయిపోయిందా, ఈరాన్లో ఎవరు ఉన్నారు, మీరు వెళ్ళారనుకోండి, నేను చెప్తున్నాను 100% మీకు సెంట్రల్ ఏషియా నుంచి వచ్చిన ఈ స్టెపీ పాస్ట్రలిస్ట్ అంటారు చూసారా, వాళ్ళు ఈరాన్లో నివసిస్తారండి. అంటే యుక్రెయిన్ రష్యా నుంచి ఈరాన్ వచ్చి ఈరాన్లో ఒక 500 ఏళ్ళు నివసించి మళ్ళీ అక్కడ నుంచి ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ గుండా హిమాలయాలు, ఢిల్లీ దాకా వచ్చి ఇవాళ నార్త్ ఇండియన్స్గా మనకు తెలిసిన భారతీయులు వీళ్ళందరూ కూడా మీకు స్వచ్ఛమైన ఆరియన్స్, వీళ్ళు ఈరాన్ నుంచి వచ్చిన వాళ్లే. అలాగే ఇంకొక విచిత్రము చూడండి, సౌదీ అరేబియా 5 రకాల different types of visas for Indians. 12 లక్షల మంది ఈ సంవత్సరం హజ్ యాత్ర కోసం వెళ్ళారండి. 12 లక్షల మంది. పాకిస్తాన్ వాడు లబోదిబోం అంటున్నాడు. అంటే మీకు కేర్ టేకర్ ప్రభుత్వము ఏమండి, మేము ఒక ఇస్లామిక్ దేశము, సౌదీ అరేబియా ఒక ఇస్లామిక్ దేశము, మా పౌరులకు వీళ్ళు ఎటువంటి కన్సెషన్స్ ఇవ్వడం లేదు, ఎటువంటి డిస్కౌంట్స్ ఇవ్వడం లేదు, ఎటువంటి ఫెసిలిటీస్ ఇవ్వడం లేదు. అదే ఈ భారతీయులు వచ్చారనుకోండి, వీళ్ళు ఒక ఇస్లాం దేశానికి చెందిన వాళ్ళు కాదు, వీళ్ళకి VIP treatment ఏంటి అంటే ఉమ్రా పిల్గ్రమేజ్ అన్నప్పుడు మీకు ఎలా ఉందంటే 48 అవర్స్లో మేము మీకు వీసా ఇచ్చేస్తాం. భారతీయులు అప్లై చేస్తే 2 డేస్లో మీకు ఇలాగ మెక్కా మసీదు వెళ్ళడానికి మీకు వీసా వచ్చేస్తుందండి. అలాగే మీరు ఒకవేళ యూరోప్ దేశాలకు వెళుతున్నారు, వెస్టర్న్ కంట్రీస్కే వెళ్ళాలి, మీరు ఒక్కసారి సౌదీ అరేబియాలో ఆగాలి అనుకున్నారు, 96 గంటల సేపు మీకు స్టాప్ ఓవర్ వీసా అనేది వాళ్ళు ఇస్తున్నారండి. 4 రోజుల పాటు మీరు సౌదీ అరేబియాలో తిరగవచ్చు. అలాంటి ఒక ఫెసిలిటీ సౌదీ అరేబియా ఇవాళ భారతీయులకు అంటే టూరిజంని పెంచడానికి ఇండియా ఎంత ఇంపార్టెంట్ కంట్రీ అని చెప్పి వీళ్ళందరూ గుర్తిస్తున్నారు. అంటే the 6th country, visa free కాదు, కానీ 48 అవర్స్లో మీకు వీసా ఇస్తారు. 96 గంటల పాటు స్టాప్ ఓవర్ వీసా అని వీళ్ళు ఇస్తారు. సో ఇప్పుడు పాకిస్తాన్ వాడేమంటున్నాడు, మేము కూడా హజ్ యాత్ర చేస్తాము కదా, మరి మాకు ఎందుకు ఈ కన్సెషన్ లేదు అంటే, ఒరే మీ దేశంలో నుంచి ఒక 50,000 మంది 1,00,000 మంది వస్తారు. భారతదేశము ఒక ఇస్లామిక్ దేశము కాదు, కానీ అక్కడ నుంచి 12 లక్షల మంది ముస్లిం సహోదరులు మా దేశానికి వస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ ఇచ్చే బాధ్యత మాది. మరి పాకిస్తాన్ వాళ్ళ మాకు లేదా అంటే, అరే మీరు వస్తున్నారా, హజ్ యాత్ర అని వస్తున్నారు, ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ? రోడ్ల మీద అడుక్కుంటున్నారు. మా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని మీరు క్రియేట్ చేస్తున్నారు. ఎవరైనా బెగ్గర్స్ని పట్టుకుంటే మేము పాకిస్తాన్ నుంచి వచ్చామండి, మెక్కా మసీదు కోసం వచ్చామండి, దర్శనము అయిపోయింది, మా యాత్ర ముగించింది, తిరిగి వెళితే పాకిస్తాన్లో మాకు ఎలాంటి ఉద్యోగాలు లేవు, మా ఫ్యామిలీని ఆదుకోవడానికి అక్కడ ఒక గవర్నమెంటే లేదు, కాబట్టి ఇక్కడ అడుక్కున్నా మేము ఏదో ఒక రకంగా బతకగలము, ఒక పూట భోజనమైనా చెయ్యగలము అని చెప్పి మీ పాకిస్తాన్ ప్రజలు చెప్తున్నారు. అలాంటి వాళ్ళు మా దేశానికి ఎందుకు రావాలి, అడుక్కోవడానికా సౌదీ అరేబియా రావాలి అని చెప్పి క్లియర్గా వీళ్ళు కూడా అనడంతో పాకిస్తాన్ వాడికి ముఖం చల్ల అంటే ఏం లేదు, మాది ఇస్లామిక్ దేశము, మీరు కూడా ఇస్లాం దేశమే, మనము ముస్లింలు, ఇదే మాట్లాడతాడు. కానీ మీకు అక్కడ వసతులు డబ్బు అని వచ్చేటప్పుడు చూడండి, మొన్న 50,000 మంది పాకిస్తాన్ నుంచి హజ్ యాత్ర కోసం వచ్చారు. వీళ్ళు తిరిగి వస్తున్నప్పుడు సౌదీ అరేబియా వీళ్ళ విమానాన్ని ఆపేసిందండి. ఎందుకు? అక్కడ ఎయిర్పోర్ట్ కట్టాల్సిన ఫీజులు కట్టడం లేదు, ట్యాక్సులు కట్టడం లేదు, ఫెసిలిటీస్ వాడుతున్నారు, దానికి పేమెంట్ చేయడం లేదు. కాబట్టి పాకిస్తాన్ ఎయిర్లైన్స్ అంటే మేము బ్యాన్ చేస్తున్నాము, మిమ్మల్ని మేము అలో చేయము అనడంతో 50,000 మంది అక్కడ చిక్కుకుపోయారు. తరువాత ఒక 4 రోజులు ఉండి అక్కడ కంపు కంపు చేశాక ఫైనల్గా ఏదో ఒక రకంగా పాకిస్తాన్ ప్రభుత్వం మాట్లాడడంతో ఆ విమానంలో వీళ్ళని తన్ని తగలేసి పంపించేశారు.
అంటే నువ్వు పూర్తిగా వాడుకుంటాను అంటే ముస్లింలు ముస్లింలు, మరి మన దేశం నుంచి వెళ్ళే వాళ్ళు ముస్లింలే కదండి, మరి వీళ్ళందరూ అలాంటి పనులు చేయడం లేదు కదా. అఖండ భారత్ ఏమిటని ఆలోచించారనుకోండి, ఈ దేశాలంతా కూడా మన భూభాగాలే, మన రాజులు పాలించిన ప్రాంతాలే అన్నప్పుడు వాళ్ళందరూ ఇవాళ భారతీయులకు ఇంతలాగా స్వాగతం పలుకుతున్నారు, VIP treatment మీకు ఇస్తాము అన్నప్పుడు చాలా చాలా విచిత్రంగా ఉంది. కాబట్టి మీలో ఎవరైనా అఖండ భారత్ రీసెర్చ్ చేయాలని అనుకుంటే మీరు ఈ దేశాలకు రాయల్ ట్రీట్మెంట్తో వెళ్ళవచ్చు, మీ రీసెర్చ్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి కూడా ఇరాన్ ఎలా వెళ్ళగలము, అలాగే సౌదీ అరేబియా ఎలా వెళ్ళగలము ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి ఇంత గొప్ప అవకాశము ఈ దేశాలు మనకి ఇస్తున్నారంటే దీనిని ఎలా మనము వాడుకోగలము, ఎలా మన అవసరాలకు ఉపయోగించగలము, ఇదంతా ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.